నమస్తే, మీ మత్స్యన రాజశేఖర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి సినిమా హాల్ బంద్ ప్రకటన, తమ శాఖ చేపట్టిన చర్యల గురించి ప్రధానంగా ప్రస్తావించారు. ప్రస్తావించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుండి కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. సినిమా హాల్ బంద్ ప్రకటన వెనుకున్న సత్తులేంటో తేల్చాలి, పూర్తిస్థాయి విచారణ చేపట్టాలి, టికెట్ల ధరలు పెంపు విషయంలో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారా సంప్రదింపులు జరగాలి, జనసేన వాళ్ళు ఉన్నా కూడా దానికి వెనుకాడేదే లేదు అని తేల్చి చెప్పడం జరిగింది. ప్రేక్షకులు సినిమా హాల్కి ఎందుకు రావట్లేదు అనే అంశాన్ని కూడా ఈ లేఖలో ప్రస్తావించారు. సినిమా హాల్లో తినుబండారాలు, శీతల పానీయాలు, వాటర్ బాటిల్స్ ధరలు కూడా విపరీత స్థాయిలో ఉన్నాయి. దాన్ని ఒక సామాన్యుడు కొనుక్కోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాడు. దీనివల్ల కూడా సినిమా హాల్కి ప్రేక్షకులు రావట్లేదనేది ఈ విచారణలో కూడా తేలిన అంశాల కింద ఈ లేఖలో ప్రస్తావించారు. ముఖ్యంగా మల్టీప్లెక్స్ల్లోనూ సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఈ ధరలు అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల గుత్తాధిపత్యం జరుగుతుంది. నాణ్యత ప్రమాణాలు ప్రధానంగా ఫాలో అవుతున్నారా లేదా అనే అంశం మీద కూడా పూర్తిస్థాయి విచారణ జరగాలి. ఎందుకంటే ఈ గుత్తాధిపత్యం వల్లే సినిమా హాల్కి ప్రధానంగా రావట్లేదు. సినిమా హాల్కి వచ్చినట్లయితే పన్ను ఆదాయాన్ని కూడా పెంచుకోవచ్చు అనే విషయాన్ని కూడా ఈ లేఖలో ప్రస్తావించారు. అలాగే థియేటర్లు యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో కనీసం వాటర్ సదుపాయం, పారిశుద్ధ్య సదుపాయం సదుపాయాన్ని మాత్రం చక్కగా అమలు చేయాలనేది కూడా ఈ లేఖలో ప్రస్తావించారు. ఆ సినిమా అయినా హరిహర వీరమల్లు విష్ సినిమా అయినా సరే నిర్మాతలు అనేవారు వ్యక్తిగతంగా కలవడానికి లేదు. తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారా అర్జీ సమర్పించి టికెట్ల ధర పెంపు విషయంలో అడగాలి తప్ప తన మన అనే భేదాభిప్రాయాలు లేకుండా ప్రభుత్వం ఉన్నట్లుగా ఈ లేఖలో పేర్కొన్నారు. కాంప్రహెన్సివ్ ఫిలిం డెవలప్మెంట్ పాలసీని రూపొందించే విధంగా ఒక ఆలోచన చేస్తున్నట్లు కూడా ఈ లేఖలో ప్రధానంగా ప్రస్తావించారు. మనిషికి సినీ రంగానికి సంబంధించినటువంటి సినిమాలకి బాగా ముడిపడిపోయి ఎప్పటి నుంచో బంధం ఏర్పడిపోయింది. అలాంటి బంధాన్ని విడగొట్టే ప్రయత్నం ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరిగింది. కొంతమంది వ్యక్తులు మాత్రం గుత్తాధిపత్యం వహించడం వల్లే, విపరీతమైన ధరలు పెరిగిపోవడం వల్లే ఇటువంటి విధానాలకు కారణం. ఈ విధానాలంతటినీ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రభుత్వం చాలా కఠినంగా ఉందని చెప్పుకోవాలి. ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటే తప్ప కొంతమంది వ్యక్తుల్ని పూర్తి స్థాయిలో నిలవరించలేమనే ఆలోచనలో ప్రభుత్వం బలంగా ఉంది. ఇది ఇప్పుడు ఈ విధానాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి సినీ ప్రేక్షకులు, సినీ విమర్శకులు సైతం ఈ విషయం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సగటు ప్రేక్షకుడు సైతం సినిమాను ఫ్యామిలీతో కలిసి చూసే విధంగా ఉన్నట్లయితే ఆ సినీ పరిశ్రమ ఎప్పుడు కూడా బాగుంటుంది అనే ఒక ఆలోచనకి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. సినిమాకి వెళ్ళే సామాన్యులకి ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది ఏర్పాటు చేసినట్లయితే ఏవైతే తినుబండారాలు కానీ, శీతల పానీయాలు కానీ, వాటర్ బాటిల్స్ విషయంలో ధరలు ఎక్కువగా ఉంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్కి చేసే విధంగా థియేటర్ల దగ్గర ఆ టైప్ ఆఫ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసినట్లయితే పర్మనెంట్గా ఈ ధరల నియంత్రణ అనేది ఉంటుంది అనేది కూడా ఈ విధంగా చేస్తే బాగుంటుంది.